स्वामी, चोकला अन रवि, ई टेंपुल ठाई భక్తులు చాలా మంది आवच, కానీ పియెన్ అన్ ఇతర కార్యక్రమాలను పాణి ఇబ్బంది छ కాబట్టి పాణి घलावणु के दाనికి केतु ओपनिंग आयचा, ఆల్మోస్ట్ 1 ఇయర్ వేరి. కానీ 1 ఇయర్ క్రితం ఆమ్ एक ప్రపోజల్ మేలన్ శాంక్షన్ కూడా करनाकेचा, ప్రిన్సిపల్ సెక్రటరీ లెవెల్ అయితే టేకప్ करन गोपाल ద్వివేది సార్ रोच, ప్రిన్సిపల్ సెక్రటరీ ENC Krishna Reddy sir रोच। तम గుడ్డిగా నా ఓట్లు घालजियो, तमार काम करे वाळेन, तमार लाइफ बागुपरचे वाळेन, तमार అభివృద్ధి పాటుపడే वाळेन ఓటు घालतो आतो उद्देशमेती वात केरो छु। आज आये जको गवर्नमेंटमा आपणे प्रियतम एमएलए श्री कंदिकुंटा वेंकट प्रसाद अन्ना गुडगाई बोर శాంక్షన్ వీచనా तम आवणो करन के साथ आया कवड़ी बात आय के दाనికి के कागज आयन वेनी चक्री तम छो कोनी काई, तम मोट कुण छ तम घालो के दाనికి कोनी आना, तम आओ तो आतरच ई फर्स्ट टाइम के दाనికి कसकतो मारा अभिप्राయం వేరు। आपण कतरा रे एक इश्यू पर 10 वणा फोन करनो, 10 वणा जाओ तो काम वेनी। उ एक गौरव एमएलए స్థాయిमा एक फोन मारो तो, एक लेटर देतो काम है। वो रोड रेदे, पाणी रेदे, केनिक आरोग्य विषयमा रेदे, वो जे कुणसी इश्यू रेदे। आइकर अन्ना आवतो, ये तांडेमा कोनी इश्यू सकते, कल्वर्ट छेंते ఇబ్బందులు పడరేచ, సెల్ టవర్ छेंते ఇబ్బందులు పడరేచ, సీసీ రోడ్లు కూడా छेंते ఇబ్బందులు పడరేచ, एक दी तीन इश्यू केमले छ तांडेवाळा, वो तांडेवाळा इश्यू कुड़गा अन्ना ప్రస్తావించా करन హామీ लेला करन दिटे, కానీ అనివార్య కారణాల వల్ల ఫ్లైట్ టైం ఎగ్గి తెగిరి కామత్ కేలా, तो का इश्यूस तो लेलन आव के दाనికి బుధవారం బలాయచ్చ। సో, ये तांडा సంబంధించిన कोण तो आपणे गोरमाटी चोక तमार సమస్యలు कुणसी रे, पाणी, రోడ్ల, వ్యక్తిగత तमार ల్యాండ్ ఇష్యూస్ కాయ్ तो गुड़गा ప్రతి రూపాయలు लेलन आवतो, हम अन्ना ड्यूटी से लेदन, పరిష్కారం करन అవకాశం के दाనికి केलेन వరకు ఎలక్షన్ జరిగిచ్చ వేగి, कोण केन घालच को छोड़ दो। अबे ती से एक तमार तांडा डेवलपमेंट कोण जो पाटु पड़ोच को, वो आपणे पार्टी। केला तो बरान, वो पार्टी वाळो, ई पार्टी वाळो क्यों तो केला, कोई भी घाल देने आपणे ना, ऑटोमेटिक आपणे वाळो ई एक वणा आवतो, सौ रोज पार्टी आवतो, कोण पार्टी आवतो, तांडे डेवलपमेंट दृष्टिमा घालेन, से बगल मेल then, तांडे అభివృద్ధి దృష్టిमा घालेन, तमसे कॉम्प्रोमाइज when, कल्पलेन जावणो के मार गोरमाटीन कोरले रोजु। कसन करकतो ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ కనుక రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా చదువు అసోసియేషన్ मार गोरमाटी से ఐకమత్యంగా నడపనే तांడాల అభివృద్ధి పాటు పడను కరన్ ప్రతి ఒక్కరు కోరలేతో ఈ అవకాశం తమ సింధు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా నామ్ రామాంజనేయులు, म ఆల్ ఇండియా బంజారా సంఘ సత్యసాయి జిల్లా ప్రెసిడెంట్గా काम करुతున్నా. మా కామ్లో విషయంగా చాలా యాక్టివ్గా, చాలా హుషారుగా, చాలా యాక్టివ్గా దిసారేచు. తమसे కృతజ్ఞతలు తెలిపేరేచు. అయితే అన్నా కసు దాదాపుగా अपने జిల్లాमा ఎమ్మెల్యేలు చాలా గోరున్ काम करेन చాలా యాక్టివ్గా, చాలా ఉత్సాహంగా छ। ओरांगा कसन तो ओरांगा కదిరిమా సింగర్జన ప్రోగ్రామ్ అయితే మెసేజ్ అయితే గీస. తాండేవాళ్ళ దాదాపుగా యూనిటీగా छ। उन्होंने కూడా अपने भेल लेन जाऊँ, उंदर वाटा उन्होंने देवनु, उंदर సమస్యలు క్లియర్ करनु। छे कतो सवर्नाड अपने ई जिल्लामा इंक्लूड अनंतपुर सत्यसाई जिल्लामा फीचर रेनी कतो उन्होंने मालूम है गीसा। वो కూడా अपने काम करेन काई సిద్ధంగా छ। అలాగే अपने స్టేట్ జనరల్ సెక్రటరీ చక్రి అన్న గారు కూడా చాలా డే నైట్ కష్ట కర్రో छ। गोरू సరుకు రకరకాలుగా నేను కన్నా ఫోన్ करते कुणसी సమస్య చాలా యాక్టివ్గా काम कररो छ। అన్న రాత్రి మా యూత్ కూడా చాలా హుషారుగా काम कर रहे छ। ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం కతో రెండు తెలుగు రాష్ట్రాల మంచి మెసేజ్ అయితే గీస. ఏ బి చాలా యాక్టివ్ छ, చాలా ప్రతి సమస్య पर ఎఫెక్టివ్గా काम कर रहे छ మెసేజ్ అయితే గీస. ఇన్ ఫ్యూచర్ కూడా డెవలప్మెంట్ కార్యక్రమాలే తండాల అభివృద్ధి సరుకు పాటుపడాచా. ఖచ్చితంగా కన్నాయి ఫోన్ కరో, కాయి సమస్య లేదా ముండారేం काम कराचा కతో ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం జాయింట్ సెక్రటరీగా काम करुचु. मार नाम आर सरपंच. गोर करन कजको గుర్తింపు आयच करन कतो కేవలం ఈ ఏరియా అబ్బ ఉది రాష్ట్రాల సాన గుర్తింపు ఆరీస్. కొంతమంది రాత్రి పగలు కష్ట కర్రేస్. ఓమా ఏక్ ఆద్మీ కజको చక్రి నాయక్. ఈగతో రాత్రి 1 గంట తోయ్ జాగోజ్ రచ, దళా కన్నా खावच को, कन्ना खायनी को, ओन मालूम रे, एक तो भूलत जावच। कसन करन कतो आपण गोरे जातेमा एक पेदाय मेलेचा। आपण कुसको, आपण गोरेने कुसको एक कर्जामा। ही करन कजको रात्रि पगलु कष्टपडरोच। हम అయితే ABS తరపున हम अंबेडकर करन केलेराचा, केना चक्री नायक। आपण जाते वाळून साना डेवलपमेंट करच। एमा स्वार्थम काई, काई मुख्यमंत्री येणु, निकाल मा प्रधानमंत्री येणु, निकाल मा MLA गार येणु, करन काई स्वार्थमेती तमार दे आरो कोनी। जायद काम कररो जे सर 1 लक्ष रुपयाలు देमलो, इदे तार छोरान सीट मंगा देनो छे, ये वजह काई देमलो, हें करन कोई, तमन कोई काई डिमांड कर रहे छे। ఈ అవకాశం दिने जना तमन धन्यवाद।
मार नाम शांताबाई, मैं पुट्टपर्ति जिल्लामा AIBSS मा महिला ప్రెసిడెంట్గా काम कर रही हूँ। आपणे गोर काई करच करन कतो, अब ये ताई जना काई को से हूँ गोटरे छा। सवार नापोते एक मीटिंग छ, एक कत काई छ कतो కలిసికట్టుగా आयेनी। वो कमिटी एर्पाट कीदे तो कनीసం कमिटी वाला केरे छ जामा करके बात मानेनी। आपणे गोरमा यूनिटी छे फर्स्ट। यूनिटी छे तो आपणे हे जारे छा। अब से विषयाल केचा, आपणे गोरमा मे काई केरी कोना, कमिटी छ काबट्टी, తర్వాత तांडे वाला कमिटी वाला वात मानता కలిసికట్టుగా कततो आपणे गोरू कत अन्यायम जरगतो, कां जरगतो, एक वात करन कतो कना आपणे माकी भड़का जो भड़कतो कना परेवाळ चमकच। आपण छे कुन काई रे, वन माररे तो आपण काई करन आपण तोसेसलेन डगरिया मनचा। आपण सकरू भियान फोन करनचा। काई करना, इदे हाई इश्यू जरगी छ करन कतो, प्रति ఒక్కటి सकरू भिया चालू करनो। सकरू भिया लुंगु नी जावजो, आपण एवढी आपणच కలిసికట్టుగా करे जा। काकतो यूनिटी छे आपणमा। ताईना आपणे AIBSS संघमेन ముందుకు लेजाणु कन मे कोरलेती दिने అవకాశమే।
చూడు, అన్న గురించి ఎవరికైనా తెలియని వాళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ. పక్క ఊరే, రెడ్దొడ్డి తాండా. ఈ చేయలేదనే ఇది లేదు వర్క్. ఆయన ఎంతో మందికి ప్రాణభిక్ష పెట్టాడు ఆయన. కరోనా టైంలో అయితే బెడ్లు దొరకనప్పుడు చాలా మంది చనిపోయారు. అలాంటిది ఆయన కలెక్టర్తో కానీ, సెక్రటరియట్లో కానీ అందరితో మాట్లాడి మన వాళ్ళు, మన బంజారా వాళ్ళు అని చెప్పి ఆయన తాపత్రయంతో చాలా మందిని కాపాడినారు. స్టేట్ కూడా వెళ్ళారు, అక్కడ చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. మనం ఒక్కసారి ఏదో ఫోన్ కాల్ చేసి గమ్మున గమ్మున ఉంటాం. ఆయన శ్రమించి అది వచ్చేంత వరకు, ఆయన తెప్పించేంత వరకు ఆయన శ్రమిస్తాడు. సో ఆయన అంత ఇది చేసినా కూడా మనము ఏ విధంగా కూడా రుణం తీర్చుకోలేము. అంత మన కోసం, మన బంజారా కోసము నిస్వార్థంతో పనిచేస్తున్నాడు ఆయన, నిస్వార్థంతో పని చేస్తున్నాడు. సో thanks అన్న, మీరు వచ్చినందుకు. చాలా మాకు మా ఊరి సమస్య కోసం మీరు చేసినందుకు చాలా మాకు ఏంటంటే, మేము ఆ ఎద్దొడ్డి గంగమ్మ గుడికి పోవాలన్నా కూడా ఇట్లా తిరుక్కొని పోయేవాళ్ళం, గది మీద పోయేవాళ్ళం. దానికి రోడ్డు వేయించారు, మాకు చాలా సౌకర్యవంతంగా చేశారు. ఉన్నాయి, ఆ సమస్యలు కొద్దిగా తీర్చండి. మీ ద్వారా మాకు కూడా చేస్తే మేము చాలా రుణపడి ఉంటాము. ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
అలాగే స్టేట్‌ది కత్రా काम रतो కూడా కత్రతోయ్ गोरू समस्या छ कतो बाबा, मार परिस्थिति हेंचा कतो काई टेंशन पड़वा ना, ఒక అర్ధ గంట వేరే 10 నిమిషాలు, 15 నిమిషాలు లేట్ వచ్చు కానీ ఆరితో కన్ఫర్మ్. ఏమవుతే కూడా ఫోన్ ఏమవుతే काम बनाचा. అటువంటి నాయకుడు నా నిజంగా ఈ తాండే నాయకుడు ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే కందికుంట వెంకట ప్రసాద్ గారు కదిరి నియోజకవర్గమా నిజంగా तो పార్టీ బగల్ మేలతో వ్యక్తిగతంగా కరెక్ట్ నాయకుడు कोण तो కందికుంట వెంకట ప్రసాద్. హార్ట్‌ఫుల్ గా కసేన కతో నాయకుడు చాలా మంది आवतो जागृत जागृत చేసి నువ్వు స్వార్థం తగలచ్చు కానీ నిస్వార్థంగా దాదాపు 20-25 ఏండ్ల కదిరిమా కాయ్ వాయద జాయద మత్తే జాయద కదిరినా నమ్మల జగంతో నిజంగా చాలా హ్యాట్సప్. ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సమావేశం యాక్చువల్‌గా టైం ఏదారిచా అయితే బోర్ ఏర్పాటుతో పక్కా చక్రే బాబా డౌట్ కాని చేయి అని ఒక ఆప్షన్ కూడా కాని చేయి. చాలా రోజులకి, చాలా రోజు దాదాపు సెప్టెంబర్ 2023 మా శాంక్షన్ వీచా. జన్నాతి కూడా పాపం కేసు రోజా కాయ ప్రాసెస్ ఎవరితో దేख देख అంగతే ఎత్త ఏ కదిరి మండలం మిస్గైడ్ करनाके काय कना बడ్జెట్ पड़े कोनी पिसा छे, वास्तవంగా గవర్నమెంట్ పిసా छे कन केना कीचा वो ऑप्शन थी बाबू చాలా రవి బాబా చాలా మంది గేచ్ మండలాచ ఫరేచ ఫరేచ కూడా देखा देखा के पिसा छे पिसा का लेट करनाके అనమాట. అయితే आज ఏ రోజు ఎంత ముహూర్తం కుదురుతాయని బావ ఆతాయన ఈ కార్యక్రమం విచ్చేసినటువంటి పక్క మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ బావా, అవకాశం తమ పేరు పేరు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ ఆధ్వర్యంలో చౌటితండా పొలిమేర గంగమ్మ తల్లి దేవస్థానం దగ్గర మీరు బోర్వెల్ శాంక్షన్ చేయించడానికి మీరు ప్రత్యేక ధన్యవాదాలు సార్ మీకు. ఈ కార్యక్రమాన్ని కూడా మన ఎమ్మెల్యే గారు రావాల్సి ఉండే, కొన్ని అనివార్య కారణాల వల్ల రాలేదు. సో బంజారా సేవా సంఘ్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమం మా తాండాకు అందించడం నిజంగా చాలా గర్వపడుతున్నాం. సో మా తాండా పబ్లిక్ అందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు. మీరు నిజంగా చెప్పాలంటే ఈ జాతికి ఒక ఆణిముత్యం, మీరు ఒక గాడ్ ఫాదర్ లాంటి వారు. విషయం కాకపోవచ్చు కానీ మీకు అది చాలా అత్యవసరం, ప్రతి మనిషికి కావాల్సిన మీరు అందిస్తున్నారు అది. కాబట్టి మీ కుటుంబాన్ని పక్కన వదిలి ఈ సమాజం కోసం, ఈ జాతి కోసం మీరు నిలబడి ఇలాంటి వాళ్ళకి ఎంతోమంది సహాయం అందిస్తున్నారంటే చాలా అది దాన్ని వర్ణించలేం. అలాంటి కార్యక్రమం మీరు చేస్తున్నారు. ఇలాంటి ఈ గ్రామాలు కానీ తాండాల సమస్యలు ఇంకా చాలా ఉన్నాయి సార్. మీకు కొన్ని చెప్పాము. ఈ తాండా ఒకటే కాదు, మన జిల్లాలో ఉన్న ఇంకా చాలా మారుమూల తాండాలు ఉన్నాయి. ఈ కార్యక్రమాలన్నీ కంటిన్యూగా చేయండి. ఈ టీం అంతా మీ వెనకాల ఉన్నారు. చాలా మంది మీకు నమ్మి ముందున్నారు. మీరు చేసే నిజాయితీమైన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్క బంజారా సేవా సంఘ ఆధ్వర్యంలో వచ్చిన ప్రతి ఒక్క మిత్రులకి, అలాగే నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ తాండా తరపున ప్రత్యేక కృతజ్ఞతలు సార్ మీ అందరికీ.
ఆటోమేటిక్ అసలు.